ప్రతి వ్యక్తి తన జీవితంలో ఏదో పొందాలి, సాధించాలి, సంపాదించాలి, ఐశ్వర్యవంతుడిగాను ఆరోగ్యవంతుడిగా ఉండాలని ప్రణాళిక వేస్తూ, ప్రయత్నిస్తూ, విఫలమవుతూ, విసిగిపోయి, అలసిపోయి ఎక్కడో ఒక చోట ఆగిపోతుంది. అలాగే ప్రతి వ్యక్తి తన కుటుంబానికి ఐశ్వర్యము, ఆనందము, సంతోషము, సమాజంలో ఒక స్థానం ఇవ్వాలని ప్లాన్ చేస్తారు, ట్రై చేస్తారు, ఫెయిల్ అవుతారు. ఇది ప్రతి వ్యక్తి జీవితంలో సంవత్సరాల సంవత్సరాల తరబడి జరిగే ఒక రెగ్యులర్ రొటీన్ ప్రాసెస్. మీరు ఇలాంటి స్టేజ్లో ఉంటే ఈ వీడియో మీకోసమే, తప్పకుండా చూడండి. ఫెయిల్యూర్ అనేది ఒక మనిషి యొక్క న్యూరో సైన్స్లో ఒక లిటిల్ డిఫికల్ట్. అంటే ఒక రోడ్లో ఒక చిన్న బ్లాక్ లాంటిది ఒక ఫెయిల్యూర్. దీన్ని మనం చాలా సింపుల్గా ఈ బ్లాక్ క్లియర్ చేసి జీవితంలో మీకు కావలసిన అంశాలను పొందవచ్చు, మీరు అనుకున్నది సాధించవచ్చు, మీరు సంపాదించవచ్చు, ఐశ్వర్యవంతులుగాను ఆనందంగా మీ కుటుంబంతో గడపగలుగుతారు. దానికి ఒక ప్రత్యేకమైన పద్ధతి ఉంది. ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయిన పద్ధతి. దేశ విదేశాల్లో విజేతలందరూ ఎవరికీ చెప్పని ఈ రహస్యం, మనకు మాత్రం తెలిసిన ఈ రహస్యం. అనేక యూనివర్సిటీల్లో ఈ యొక్క విస్తృతమైన పరిశోధనలో ఈ యొక్క నేను చెప్పబోయే ఈ gratitude therapy ని సైంటిఫిక్గా నిరూపితమైంది. సో ఫ్రెండ్స్, మీరు gratitude therapy నేర్చుకుంటే 2020-26లో మీరు అనుకున్న ప్రతి పని చేయగలుగుతారు, కొత్త విషయాలు సులభంగా నేర్చుకోగలుగుతారు, మీరు సంపాదన పెంచుకోగలుగుతారు, మీరు ఐశ్వర్యవంతులుగాను ఆరోగ్యవంతులుగా మారి మీ కుటుంబంతో మీరు ఆనందంగా ఉండదు. సో ఫ్రెండ్స్, మీరు నిజంగా మీ కుటుంబానికి 2020-26లో మంచి గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే మీరు gratitude therapy కోర్సులో జాయిన్ కండి. సో మీరు సిద్ధంగా ఉంటే, మీ కుటుంబానికి మీరు కొత్త సంవత్సరం గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే నేను సిద్ధంగా ఉన్నా. నవంబర్ 9వ తారీఖు ఆదివారం ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు ఆన్లైన్ క్లాస్లో మీకోసం నేను సిద్ధంగా ఉంటాను. మరియు అదే రోజు రాత్రి, అంటే ఉదయం వీలు కాకపోతే ఈవినింగ్ 8 గంటల నుంచి 11 గంటల వరకు నేను మీకోసం సిద్ధంగా ఉంటాను.
మీకు నిజంగా మీ కుటుంబానికి ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే you just join in gratitude therapy. Thank you very much.
Money రంగంలో 3 దశాబ్దాల అనుభవం ఉన్న మనీ గురు డాక్టర్ రాజశేఖర్ గారి స్వీయ పర్యవేక్షణలో సైకాలజీ మరియు ఎనర్జీ సైన్స్ రంగంలో 25 సంవత్సరాల అనుభవం ఉన్న డాక్టర్ మహాలక్ష్మి కుమార్, ప్రముఖ psychologist, reiki master, gratitude therapy coach వారిచే స్వయంగా నిర్వహించబడే gratitude therapy లో జాయిన్ అవ్వండి. మీరు అనుకున్నది సాధించండి. తేదీ నవంబర్ 9, 2025 ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు జూమ్ క్లాస్ ద్వారా నిర్వహించబడును. జూమ్ లింక్ కొరకు ఈ క్రింది వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Just pay 45 rupees. PhonePe number 9030111973. For more details contact Doctor Nandika Mahalakshmi Kumar, psychologist, reiki master, gratitude therapy coach. Contact 9030111973.